నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైట్లో రంజాన్ ప్రసంగాన్ని అయితే ప్రసంగించడం జరిగింది. కువైట్లోని ప్రవాసులు మరియు కువైటీ ప్రజలను ఉద్దేశించి. అలాగే ఆయన మాట్లాడుతూ కువైట్లోని కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో ప్రజాస్వామ్య విధానం, రాజ్యాంగ సూచనలకు కట్టుబడి ఉండాలని చెప్పి ఆయన పిలుపునిచ్చారు. రంజాన్ చివరి పది రోజుల సందర్భంగా కువైట్ దేశాన్ని ఉద్యం కువైట్ దేశాన్ని ఉద్దేశించి కువైట్ రాజుగారు ప్రసంగించారు. అలాగే ఆయన మాట్లాడుతూ కువైటీ పౌరులు జాతీయ గుర్తింపు యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. ప్రజాస్వామ్య విలువలు మరియు జాతీయ ఐక్యతకు కట్టుబడి ఉండాలని చెప్పేసి జాతీయ ఐక్యతను నిలబెట్టాలని చెప్పి ఆయన కోరారు. ఇటీవలి ప్రభుత్వ సంస్కరణలకు ప్రజల సానుకూల ప్రతిస్పందనను ఆయన ప్రశంసించారు. అలాగే మనం చూసుకుంటే ఇటీవల తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తూ ఉన్న వారిని ఆయన హెచ్చరించడం జరిగింది. జాతీయ ఐక్యతను కాపాడటంలో మరియు పౌరసత్వ విషయాలలో న్యాయం సాధించడంలో దృఢత్వం మరియు అలాగే సమతుల్య అవసరాన్ని కువైట్ రాజు గారు తెలిపారు. అటువంటి సమస్యలను పరిష్కరించడంలో చట్టం యొక్క ప్రాముఖ్యతను తెలిపారు. కువైట్ దేశ భద్రత మరియు స్థిరత్వాన్ని నిర్ధారిస్తూ సంస్కరణ, స్థిరత్వం మరియు అవినీతిని ఎదుర్కోవడానికి తన నిబద్ధతను ఆయన పునరుద్ఘాటించారు. అంతర్జాతీయ వ్యవహారాలలో న్యాయం కోసం తన వైఖరిని కొనసాగిస్తామని చెప్పేసి పాలస్తీనాకు కువైట్ యొక్క నిరంతర దౌత్య మద్దతును కూడా కువైట్ రాజు గారు హైలైట్ చేశారు. ప్రస్తుతం చూసుకుంటే కువైట్లోని ప్రజలు ఐకమత్యంతో ఉండాలని చెప్పేసి ఆ యొక్క ఐక్యతను చెడగొట్టేందుకు ఇటీవల కొంతమంది కువైటీ పౌరులు మనం చూసుకుంటే తీవ్రవాద సంస్థలతో చేతులు కలుపుతూ ఉన్నారు. అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.